ఈ 2025వ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో దీపావళి పర్వదినము అక్టోబర్ 20వ తేదీ సోమవారమే. ఇక వివరాల్లోకి వెళ్దాం. అక్టోబర్ 20వ తేదీ సోమవారం రోజు తెల్లవారుజాము నరక చతుర్దశి స్నానాలు. ఈ రోజున ఈ సమయానికి మంగళహారతులు తీసుకునేటువంటి సాంప్రదాయం ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళందరికీ కూర్చోబెట్టి వాళ్ళకు తైలం రాసి, నువ్వుల నూనెను రాసి తూర్పుముఖంగా కూర్చోబెట్టి వాళ్ళకు బొట్టు పెట్టి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడా మంగళహారతులు ఇస్తారు. ఈ మంగళహారతులు అక్టోబర్ 20వ తేదీ సోమవారం రోజు సూర్యోదయం అవడానికంటే ముందుగానే, అంటే రాత్రి నిశిగా ఉన్నటువంటి కాలంలో మంగళహారతులు సమర్పించాలి. మంగళహారతులు ఇచ్చిన తర్వాత అందరూ కూడా నువ్వుల నూనెతో తైలాభ్యంగన స్నానము ఆచరించాలి. తెలే లక్ష్మి అంటారు. ఈ రోజున నువ్వుల నూనెతో తైలాభ్యంగ స్నానం ఆచరించినటువంటి వారికి అలక్ష్మి పరిహారం అవుతుంది, లక్ష్మీదేవి వారిని అనుగ్రహిస్తుంది అని సాంప్రదాయం. కనుక అక్టోబర్ 20వ తేదీ రోజున తెల్లవారుజామున మంగళహారతులు తీసుకొని అదే రోజు నరక చతుర్దశి తైలాభ్యంగ స్నానము ఆచరించాలి. ఇక ధనలక్ష్మి పూజలు అక్టోబర్ 20వ తేదీ సోమవారం రోజున సూర్యాస్తమయము నుంచి ధనలక్ష్మి పూజలు ఆచరించుకోవచ్చు. అయితే ధనలక్ష్మి పూజలు ఆచరించడానికి సరైనటువంటి సమయం అడుగుతూ ఉంటారు. ఇలా సమయం అనేటువంటిది ఉండదు. సూర్యాస్తమయం నుంచి ఈ ధనలక్ష్మి పూజలు ఆచరించుకోవాలి. వాస్తవానికి దీపావళి పర్వదినం రోజున అర్ధరాత్రి నుంచి మరుసటి రోజు వరకు లక్ష్మీదేవి ఆరాధన చేయాలి అని ధర్మశాస్త్ర వచనం. అలా చేయగలిగినటువంటి వారు చేయొచ్చు. అలా చేయలేనటువంటి వారు సూర్యాస్తమయం మొదలుకొని ఎప్పుడైనా కానీ ధనలక్ష్మి పూజలు ఆచరించుకోవచ్చు. ఇంకా ఎలాంటి సందేహం అవసరం లేదు. అక్టోబర్ 19వ తేదీ dhana trayodashi. ఈ రోజునే మాస శివరాత్రి పర్వదినము, ధన్వంతరి జయంతి. ఈ రోజున వైద్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మెడిసిన్ చదువుకునేటువంటి వాళ్ళు అందరూ కూడా తప్పకుండా ధన్వంతరి దేవత ఆరాధన చేయండి. ధన్వంతరి ఫోటోకి నమస్కారం చేయండి, ధన్వంతరి శ్లోకాలు చెప్పుకోండి. అక్టోబర్ 20వ తేదీ సోమవారము దీపావళి పర్వదినము, నరక చతుర్దశి పర్వదినము. ఈ రోజున తండ్రి లేనటువంటి వారు, తండ్రి ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా ఈ రోజున యమతర్పణంలో వదలాలి అని శాస్త్రవచనం. కనుక ప్రతి ఒక్కరూ ఈ రోజున మధ్యాహ్న కాలంలో యమతర్పణాలు వదలాలి. అక్టోబర్ 21వ తేదీ మంగళవారము అమావాస్య. అక్టోబర్ 22 బుధవారం రోజున బలిపాడ్యమి. అక్టోబర్ 23 గురువారం రోజున భగినీ హస్త భోజనము. ఇవి 5 రోజుల పర్వదినాలు. కనుక ఎలాంటి సందేహము అవసరం లేదు. మీకు ఇంకా సందేహాలు ఉంటే నాకు నేరుగా ఫోన్ చేసి.